తెలంగాణలో స్కామ్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొదట మేడిగడ్డ బ్యారేజీపై అక్రమాలు జరిగాయని ప్రభుత్వం ఆరోపిస్తుండగా తాజాగా మరో అక్రమం బయటపడింది. ప్రభుత్వం మారిన కొన్ని రోజుల్లోనే ఈ భాగోతం బయటపడడంతో అక్రమార్కుల గుండెల్లో భయంతో రైళ్లు పరిగెడుతున్నాయి. రాష్ట్రంలో తాజాగా పశుసంవర్ధక శాఖలో గొర్రెల పంపిణీ పథకంలో నిధుల గోల్మాల్ జరిగిన విషయం తెలిసిందే. ఈ కేసును రాష్ట్ర సర్కార్ ప్రస్తుతం ఏసీబీకి బదిలీ చేసింది. ఈ మేరకు మంగళవారం ఉత్తర్వుల్ని జారీ చేసింది ప్రభుత్వం. ఆ శాఖలో ఫైళ్ల మాయం కేసు తదితర అంశాలపై ప్రస్తుతం ఏసీబీ దృష్టి సారించింది. అధికారులు, దళారులు కలిసి గొర్రెల పంపిణీ పథకాన్ని పక్కదారి పట్టించి భారీగా నిధులు కాజేయడం, అమ్మకందారులను, పెంపకందారులను మోసగించడం, ఫైళ్లను మాయం చేయడాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
గొర్రెల పంపిణీ నిధుల బదిలీల్లో ఉన్నతాధికారుల ప్రమేయం ఉన్నట్టు గతంలో పోలీసులు గుర్తించి ఇప్పటికే పలువురిపై కేసులు నమోదు చేశారు. ఫేక్ బ్యాంక్ ఖాతాలు తెరిచి మొత్తం రెండు కోట్లకు పైగా నిధులు దారి మళ్లించారన్న అభియోగాల విషయంలో అధికారులపై కేసు నమోదైంది. అయితే ఇదే కేసులో ఇటీవల గచ్చిబౌలి పోలీసులు నలుగురుపై చీటింగ్ కేసు నమోదు చేశారు. తాజాగా ఈ కేసును ఏసీబీకి బదిలీ చేసింది ప్రభుత్వం. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పాటు కాగానే పలు చోట్ల ఫైళ్లు మాయమవ్వడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే రెండు వేల పదిహేడులో గొర్రెల పంపిణీ పథకాన్ని గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. రెండు విడతల్లో ఈ పథకం కింద ఆరు వేల కోట్లను వెచ్చించారు. నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి కోటి గొర్రెలను పంపిణీ చేసినట్టుగా అధికారులు లెక్కలు వేశారు. రెండో విడతను ప్రారంభించిన కొన్ని రోజులకు నిధుల కొరతతో ఈ పథకం ఆగిపోయింది. బినామీ పేర్లతో ఖాతాలు తెరిచి రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల నిధుల దారి మళ్లింపు, పశుసంవర్ధక భవన్లో ఫైళ్లు మాయమైనట్టు పోలీసులు గుర్తించారు. నిధుల మళ్లింపు వ్యవహారంలో నలుగురు అధికారులు, ఇద్దరు గొర్రెల దళార్లపై ఇప్పటికే గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే పోలీసులు కొంతమేర దర్యాప్తు చేపట్టినా మరింత లోతైన దర్యాప్తు అవసరమని భావిస్తున్న ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. కొందరు అధికారులు, కాంట్రాక్టర్లు, దళారులు కలిసి గత ఏడాది ఆగస్టు నెల మధ్యకాలంలో ఏపీలో పర్యటించారు. పద్దెనిమిది మంది రైతుల నుంచి నూట ముప్పై మూడు యూనిట్లు అంటే రెండు వేల ఏడు వందల తొంభై మూడు గొర్రెలు సేకరించారు. వాస్తవానికి గొర్రెలు విక్రయించిన ఏపీ రైతుల బ్యాంకు ఖాతాలకి నగదు బదిలీ చేయాల్సింది. కానీ అలా చేయకుండా దళార్లకు చెందిన బినామీ ఖాతాల్లోకి రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లను మళ్లించారు. డబ్బు రాకపోవడంతో ఏపీ రైతులు కాంట్రాక్టర్ను నిలదీశారు. పశుసంవర్ధక శాఖ డైరెక్టరేట్లో ఆరా తీయగా డబ్బుల చెల్లింపు పూర్తయినట్టు అధికారులు ధృవీకరించారు. కంగుతిన్న కాంట్రాక్టర్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పశుసంవర్ధక శాఖ అధికారులు మరికొందరిపై ఐపీసీ సెక్షన్లు four nought six, four zero nine, four twenty కింద గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రంలోని గొల్ల కురుమలకు డెబ్బై ఐదు వేలు చేతిలో పెట్టి యూనిట్లు కాజేసిన సంఘటనలు, గొర్రెలతో లబ్ధిదారుల ఫోటోలు తీయించి వాహనాల్లో తీసుకెళ్లి రైతులతో ఒప్పందం చేసుకుని మళ్లీ అవే వాహనాల్లో తిరిగి జీవాలను తీసుకెళ్లిన ఉదంతాలు కోకొల్లలుగా జరిగాయి. ఇరవై గొర్రెలు ఒక పొట్టేలుకు బదులుగా చిన్నవి, నాణ్యత లేనివి, రోగాల బారిన పడిన జీవాలను కూడా రైతులకు అంటగట్టారు.
గొర్రెల రీసైక్లింగ్, అక్రమ రవాణాపై అప్పట్లో కేసులు కూడా నమోదయ్యాయి. రాష్ట్ర పశుసంవర్ధక శాఖకు చెందిన ఇరవై నాలుగు మంది అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకున్నారు. ఏసీబీ విచారణలో ఇవన్నీ వెలుగులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.